ప్రస్తుతం నేను యూరియా కోసం పడిగాపులు కాస్తున్న రైతుల దగ్గర ఉన్న ఇది షాద్నగర్ పిఎస్ఎస్ కేంద్రం. యూరియా కోసం గత కొన్ని రోజులుగా పడిగాపులు కాస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత ఉంది. మరి దీనికి సంబంధించి రైతులు ఏమనుకుంటున్నారు అనేది వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
మేము ఈ బోడంపాడు సార్, మాది షాబాద్ మండల్. అక్కడ వెళ్ళాం, అక్కడ దొరకలేదు. ఈడ ఇస్తున్నామనంటే ఈడ కూడా చిట్టి రాయాలంట. అది ఇక్కడ ఇస్తారో ఇయ్యరో, మరి ఒట్టిగా మలుపుతారో, మాకైతే దొరకడం లేదు. అది చిట్టి రాయాలంట, ఆధార్ కార్డు కావాలంట. మరి ఇది ఏమిందో ఏమో. ఇన్ని రోజులు కేసీఆర్ ఉన్నారు, పది సంవత్సరాలకు లే ఎన్నడూ ఇట్లా కాలేదు. ఇది ఫస్ట్ టైం. మరి దొరుకుతాయో ఇంటికి పోతామో తెలియదు.
ఇప్పుడు పోయిన సంవత్సరం ఈ ప్రభుత్వం ఇచ్చింది కదా యూరియా, మరి
అప్పుడు ఉండేదేమో సార్, మరి అప్పుడు అప్పుడు వచ్చిన ఇప్పుడు కూడా ఇవ్వాలి కదా, మరి ఎందుకు ఇవ్వడం లేదు? మళ్ళీ ఏంది ఇది? రైతుల పాలిట మేము అన్ని ఉన్నాం, అన్ని చేస్తున్నాం, ఇంకేం చేస్తున్నారు సార్? ఇంకేం చేస్తున్నారు? ఇదేమి ఇది ఇంత ఇంత ఆస్త ఎందుకు? పొద్దుగాల ఏడు గంటలకు వచ్చినాం, మళ్ళీ షాబాద్కు వచ్చిన, ఆడ నుండి ఈడికి వచ్చిన, ఈడిస్తున్నామంటే మరి ఈడ కూడా దొరుకుతుందో దొరకదో, మరి ఎలా కొడతాడో మళ్ళీ ఏంది ఇది? సప్లై చేయాలి కదా, మన రైతుల గురించి అన్నీ ఇస్తామన్నారు, ఇంకేం ఇస్తారు?
అంటే కేంద్ర ప్రభుత్వం వేయట్లేదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉన్నది.
ఎందుకు ఇయ్యదు? వీళ్ళు ఈయన పోతానే ఉంటాడు కదా, పోయి అడిగి తేవాలి కదా, ఎందుకు ఇవ్వడం లేదు? మళ్ళీ ఇంకోటి ఏంది, మా రుణమాఫీ కూడా కాలేదు. ఖాళీ ఆధార్ కార్డుల నేమ్ ఒకటి ఉన్నది, బ్యాంకులో ఒకటి ఉన్నది, దాని గురించి రెండు లక్షలు ఉన్నాయి, ఇదివరకు మాఫీ లేదు. అది చేంజ్ చేసాడు, ఆడికి పోయినా పాములు ఇచ్చుకున్నాడు, అన్ని తీసుకున్నాడు, అది కూడా లేదు. మాఫ్ చేసినా అన్ని చేసినా పండుగ చేయండి, ఇంకేం చేస్తాడు సార్ పండుగ?
ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు?
అంటే ఇక్కడికైతే ఫస్ట్ టైం మనం కేశంపేట మండలం అనమాట మనది. అక్కడ డైలీ వెళ్తుంటుంది. ఇవాళ ఇక్కడ వచ్చారు కాబట్టి ఇక్కడ వచ్చామన్నమాట.
అంటే ఇబ్బంది అవుతుందా? ఇప్పుడు సీజన్ కూడా అయిపోతా వస్తా ఉంది, యూరియా ఇంకా మీరు లైన్ లైన్లోనే ఉన్నారు, పంటకి ఇబ్బంది కదా?
చాలా ఇబ్బంది. ఈ సీజన్ ఒక త్రీ టు ఫోర్ డేస్ దాటింది అనుకోండి, యూరియా తోటి పనే లేకుంటుంది. ఏమి వచ్చినా సెవెన్ డేస్ వరకే, తర్వాత యూరియాతో ఇంత పని ఇంత ఇబ్బంది ఇలాగ ఉండదు. ఏమి వచ్చినా ఈ టూ త్రీ డేస్ వేసినా మొక్కజొన్న చేలకి ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత కష్టమే. ఇంకా
ఎన్ని రోజులు ఎన్ని రోజుల నుంచి నిలబడతా ఉన్నారు?
ఇంచుమించు మేము ఫిఫ్టీన్ డేస్ వరకు వస్తుంది కేశంపేట ఇటు తిరగడం.
అంటే ఎన్ని బస్తాలు తీసుకున్నారు ఇప్పటికైనా? ఒక రెండు బస్తాలు ఎన్ని ఇచ్చిర్రా?
ఇప్పటికీ ఒక ఆరు బస్తాలు దొరికాయి నాకు ఫిఫ్టీన్ డేస్ నుంచి తిరిగితే.
నార్మల్గా ఎంత అవసరం ఉంది మీకు?
ఇప్పటికి నార్మల్గా అంటే పది ఎకరాలకి ఇవ్వాలి మొక్కజొన్న చేనుకు. ఎన్ని పడితే మీరు ఆలోచించండి ఇంకా.
అదే చెప్పన్నా,
నేనైతే ఈ రోజు వచ్చిన అంటే ఒక రెండు గంటలు అయింది నిలబడి.
దొరికిందా ఇంతకుముందు? ఈ ఫస్ట్ టైం ఇప్పుడే వచ్చిరా?
నేను ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం వచ్చిన.
అంటే మిగతా రైతులకు సంబంధించి మీకు ఏమైనా చెప్పిరా యూరియా కొరత ఉందని? అయినా కూడా మీరు ఇక్కడ దాకా వచ్చారు కదా.
చూస్తున్నాం కదా న్యూస్, కానీ మనకు కొద్దిగానే అవసరం ఉంది కాబట్టి ఈ రోజు వచ్చిన.
ఓకే, ఎ- ఎ- ఎక్కడి నుంచి వచ్చిరన్న? ఎన్ని రోజులు అవుతుంది?
కేశంపేట మండలం సార్, మా సంఘం.
ఓకే.
అది మేము కాబట్టి వారం పది రోజులే. మొన్న ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖు అన్నారు, నిన్న వచ్చాను, పండగ రోజు ఇచ్చిరంట. మళ్ళీ నిన్న వచ్చి ఇవాళ వస్తే ఇవాళ మళ్ళీ చిట్టీలు రాయాలంటారు. రోజు ఇవాళ టైం చెప్పిన ప్రకారం తిరుగుతున్నాము, పోతున్నాం సార్. నేను కౌలు పొలం చేస్తున్నాను పది ఎకరాలు. ఇప్పుడు నాలుగు ఎకరాలు ఏరియా వేయాలి, ఐదు ఎకరాలు ఈ వరికేయాలి. ఇప్పుడు టైం మీద ఏం ఏం చేయాలి సార్? అది కౌలు పొలం, అలా కౌలు తప్పదు.
అదే అదే
ఈ ఏరియా ఏం తినా మన టైం కన్నం తినంది ఏం లాభం?
అదే ఎన్ని బస్తాలు అవసరం ఉంది మీకు?
నాకు ఇప్పుడు పరిస్థితికి ఇరవై బస్తాలు అవసరం సార్.
ఎన్ని- ఇప్పటిదాకా ఎన్ని తీసుకున్నారా ఏమైనా?
ఇప్పుడు ఒక్క సైజు కూడా లేదు సార్. ఇలా మొన్న బయట వారం రెండు
ఒక్కరికి ఎన్ని ఇస్తున్నారు? అంటే ఒక ఆధార్ కార్డు రెండు.
ఒక ఆధార్ కార్డుకు రెండు ఇస్తున్నాం.
మీరు చెప్పండి బ్రదర్, ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తా ఉన్నారు?
త్రీ డేస్ అయింది.
యాక్చువల్లీ నేను వచ్చి వన్ వీక్ నుంచి వెయిట్ చేస్తున్నా ఇక్కడ. కానీ అది నేను తీసుకుపోయింది జస్ట్ టూ బస్తాలు మాత్రమే వన్ వీక్ నుంచి. ఆ, మనం ఇక- ఇక్కడ ఇక్కడ లైన్లో నుంచి లేకుండా పొలంలో వర్క్ చేసుకోవాలి, నాకు అది అర్థమైతే లేదు. ఇలాంటి ఒక సిచ్యువేషన్ నేను పాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు ఈ వచ్చిన గవర్నమెంట్ వల్లనే చూస్తున్నాను. నాకు నాకు పర్సనల్ నా ఫీలింగ్ అది.
అదే
యాక్చువల్లీ మనం మనం అందరం కలిసి పెద్ద మిస్టేక్ చేసినాము ఆ గవర్నమెంట్ తీసుకొచ్చి.
ఓకే.
అది- అదైతే నా ఫీలింగ్ పక్కా. నాది చేసి యాక్చువల్లీ నేను కనుక కాంగ్రెస్కి సపోర్టర్నే, ఇప్పుడు నేను చేంజ్ చేసుకున్నా, అసలు అది చే- చేయొద్దు అని.
ఓకే. మీకు ఎన్ని బస్తాలు అవసరం ఉంది?
మాకైతే ఒక పది పదిహేను సరిపోద్ది.
అంటే నార్మల్గా ఒక ఎకరాకి ఎంత పడుతూ ఉండొచ్చు?
ఒక ఎకరక సిక్స్ బస్తాలు సరిపోతాయి. ఆ, యూరియా గట్టికేస్తే సిక్స్ సరిపోతుంది.
మీకు ఇప్పటివరకు సిక్స్ రాలేదు ఇంకా.
సిక్స్ రాలేదు మాకు. సిక్స్ అయినా సరిపోవు.
అదే
యాక్చువల్లీ థర్టీ థర్టీ ఫార్టీ వరకు కావాలి. రోజు వస్తున్నాము, అస- అసలు ఉంటనే లేదు. లైన్లో నుంచి ఫుడ్ లేదు, ఏం లేదు. మార్నింగ్ వచ్చాం సిక్స్కి, ఇంకా బెస్ చేయలేదు, ఏం చేయలేదు.
మన ఈ రోజైనా దొరుకుతుంది అనుకుంటున్నారా?
దొరకదంట ఈరోజు గిటంగా. అంటే ఇప్పుడు రాపించుకొని మళ్ళీ నెక్స్ట్ సెకండ్కి రావాలంట. సెప్టెంబర్ సెకండ్, సెప్టెంబరా అక్టోబర్ సెప్టెంబర్ సెకండ్కి రావాలంట.
నాలుగు రోజుల తర్వాత ఇచ్చేదానికోసం మీరు ఇప్పటి నుంచి లైన్లో ఉండాలి.
లైన్లో నించున్నాము.
ఓకే. మీరు చెప్పండి అన్న, ఏంది ఏం నడుస్తా ఉంది యూరియా కోసం?
నేను ఫర్నాన్ మండల్ దుస్కల్ నుంచి వచ్చానండి. నాకు ఒక ఇరవై బస్తాల యూరియా అవసరం ఉంది. రెగ్యులర్గా వస్తున్నాము, పొద్దున ఆరు గంటలకు వస్తున్నాం, నిలబడుతున్నాం, పోతున్నాము. వేలు వేలు పెట్టి సబ్సిడీలో ఇత్తనాలు కొంటున్నాం, మందులు కొంటున్నాం. రెండు వందల యాభై రూపాయల బస్తా యూరియా బస్తాల కోసం మాత్రం రోజుల తరబడి తిరగాల్సి వస్తుంది. ఇప్పుడు నాకు ఇరవై బస్తాలు అవసరం ఉంది. రోజు వస్తున్నాము, తిరుగుతున్నాము, పోతున్నాము. ఈ రోజు కూడా స్లిప్ రాసిస్తారంట. ఇది మరి ఎప్పుడు ఇస్తారో తెలియదు. ఇప్పటికే పంటలకు వేయాల్సిన టైప్ కాస్త దాటిపోయింది, చేన్లు ఖరాబ్ అవుతున్నాయి. ఫర్టిలైజర్లు ఏమో వేలు వేలల్లో అమ్ముతున్నారు. యూరియా బస్తాలకు ఎందుకు ఇంత షార్టేజ్ చేస్తున్నారు? రైతుల పరిస్థితి ఎప్పటికి ఇంతేనా? ప్రతి సంవత్సరము ఫర్టిలైజర్ కార్డుకు వచ్చేసరికి మార్కెట్లో దొరుకుతాయి, యూరియా బస్తాలకు వచ్చేసరికి దొరకదు. ఇది కూడా మాకు రైతులకు పక్కకు ఉపయోగపడే సన్న యూరియా ఉపయోగపడుతుంది. సన్న యూరియా అందుబాటులో లేని దొడ్డు యూరియా వస్తున్నారు. అది కూడా ఎకరాకు నాలుగు బస్తాలు వేయాల్సింది ఆరు బస్తాలు వేయాలి. ఇచ్చేది కూడా రెండు బస్తాలు ఇస్తున్నారు. మరి ఇంకేం చేయాలి మేము?
అంటే మొత్తం కేంద్రం వల్ల, కేంద్రం నుంచే రావట్లేదని రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉన్నది, దానికి ఏమన్నా?
ఫస్ట్ వీళ్ళు పెట్టుకోవాలండి, బిల్లు పెట్టుకోవాలి, ఫస్ట్ మందులు తీసుకోవాలి. రైతులకు ఏం అందుబాటులో అవసరం ఉంటే అవి తీసుకోవాలి. అట్లాంటే మరి పురుగు మందులు ఎందుకు ఆపుకోవచ్చు కదా, అవి కూడా అవేం అందుబాటులో దొరుకుతున్నాయి, యూరియా బస్తాలకు ఒకసారి దొరకట్లేదు.
అదే కాంగ్రెస్ నాయకులు మాత్రం మన రైతు ప్రభుత్వం అని చెప్తా ఉంటారు, కానీ రైతులు మాత్రం లైన్ లైన్ సీన్లు కనిపిస్తా ఉన్నాయి, దానికి ఏమన్నా?
కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ప్రతి ప్రతి కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. ఏ ప్రభుత్వం వచ్చినా రైతులను మారుస్తాం మారుస్తాం అంటే రైతులు మాత్రం ఏ ప్రభుత్వం మార్చట్లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం మరీ ఎంత దారుణం అంటే అంత దారుణం. ఎప్పుడు వచ్చినా యూరియా బస్తాలకు రైతులు ఇదే పరిస్థితి ఉంటుంది.
దొరుకుతేనేమో వేస్తాము, లేకపోతే పంటలు పోయినట్టే. ఇప్పటికి లక్షలు పెట్టుబడి పెట్టినాము. యూరియా బస్తాల కాడ లాస్ లాస్ అవ్వాల్సి వస్తుంది. యూరియా దొరకలేదు. రెండు బస్తాలు ఇస్తారంటారు. పదిహేను ఎకరాలకి ఇవ్వాలి మేము, రెండు బస్తాలు ఇస్తారు. ఏ మూలకి ఇవ్వాలి అది? ఈ రోజు రెండు బస్తాలు. ఇదో ఈ రోజు రాసేది కూడా ఒకటో తారీఖు రాస్తున్నారు. మళ్ళీ ఒకటో తారీఖు వస్తారో తెలియదు. రెండో తారీఖు మూడో తారీఖు వర్షాలు అనుకూలంగా లేదనుకో, అప్పటికి కాస్త టైం తప్పిపోతుంది, ఏనిక రాదు, ఈ పంటలు పోయినట్టే. ఇంకా
ఇప్పటివరకు ఎన్ని బస్తాలు తీసుకున్నారు?
ఇప్పటికి నేను నాలుగు బస్తాలు తీసుకున్నాను. వారం రోజుల నుంచి రెగ్యులర్ లైన్లో నిలబడుతున్నాను. నాకు వచ్చేసరికి అయిపోతున్నాయి. రెండు నాలుగు బస్తాలు తీసుకున్నాను. నాకు ఇంక ఇరవై బస్తాలు అవసరం ఉంది.
అంటే ఇక్కడ స్లిప్ ఇస్తే ఎక్కడ ఇస్తారు మరి?
ఇక్కడ వాళ్ళు రాస్తున్నారు, బయట షాప్లోకి రాస్తున్నారు. ఆ షాప్లో తీసుకున్నారు. ఆ షాప్లో కాడ కూడా గంటల తరబడి నిలబడాల్సి వస్తుంది. ఆడ దొరుకుతూనే ఇస్తున్నారు, లేకపోతే వాళ్ళు షాప్ బంద్ చేస్తే వెళ్ళిపోవాల్సి వస్తుంది. మళ్ళీ రెండు రోజులకు మూడు రోజులకు మళ్ళీ రావాల్సి వస్తుంది.
ప్రభుత్వానికి ఒక మాట చెప్పాలనుకుంటే మీరు ఏం చెప్తారు?
ప్రభుత్వానికంటే ఏంటంటే ఏదొచ్చినా కూడా రైతులకు మేలు చేసేటట్టుగా చర్యలు తీసుకుంటే మంచిది. రైతులు అన్యాయం అన్యాయం చేయొద్దు. వేల వేలు వేలు పెట్టుబడులు పెట్టేసి కౌలు రైతులు కౌలు కౌలుకేసుకొని యూరియా బస్తాలు కూడా లాస్ అవుతున్నారు.
గత ప్రభుత్వంలో ఇలాంటి సమస్య ఎదుర్కొన్నారా ఎప్పుడైనా?
సకాలంలో వర్షం టీఆర్ఎస్ ప్రభుత్వంలో మాత్రం ఇలాంటి సమస్య ఎప్పుడూ లేదు. ఎక్కడ కూడా విచ్చలవిడిగా యూరియా బస్తాలు దొరికినాయి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఈ దుస్థితి.
ఎందుకు ఎందుకు అట్లా జరిగి ఉంటుంది అనుకుంటున్నారు?
ప్రతిసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో ఇట్లాగే ఉంటుంది. ముందు వీళ్ళు టెండర్లు కట్టుకోవాలి, గవర్నమెంట్ కట్టుకోవాలి. కట్టుకొని ఇండస్ట్రీలకు ఇచ్చే యూరియా బస్తాలు ఏవో, డిఏ బస్తాలు ఏవో రైతులకు ఇవ్వాలి. రైతులకు ఇస్తే రైతులకు ఉపయోగపడతాయి. రైతే రాజు అంటాడు, రైతే వెనుముక అంటాడు. రైతు మాత్రం వెనుముక మాత్రం ఉంచుతున్నాడు.
మీరు ఎక్కడి నుంచి వచ్చిరండి?
మన గురువులనే
దొరికిందా మీకు యూరియా?
ఏడు ఒక్క సంచులు కూడా దొరుకుతలేవు. తిరిగి తిరిగి యాస్ట్ వస్తున్నాం, వెళ్ళిపోతాం. రావాలి, తిరగాలి, వెళ్ళిపోవాలి.
ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది ఇట్లా?
వారం అప్పుడు ఒక వారం దొరికి దొరికిన తిరిగిన తర్వాత రెండు సంచులు దొరికినాయి. ఒక మూడు చిట్టీలు రాసిండు కానీ ఆధార్ కార్డు మీద ఒకటి అంటే మనుషులు ఎవరు లేరు, దోస్తలేరు, ఇవన్నీ ఇస్తలేరు.
ఆధార్కి ఎన్ని ఇస్తున్నారు?
రెండే ఇస్తారు. రెండు తర్వాత లేకుంటే దొరకకుంటే ఒకటి ఇస్తుర్రు. ఎక్కడైనా చాలా ఇబ్బంది పడుతున్నారు ఈసారి అయితే రైతులకు చాలా ఇది అవుతుంది.
సీజన్ కూడా వెళ్ళిపోతా ఉంది కదా,
సీజన్ అయిపోయిన తర్వాత ఏం ఏం చేయాలి? ఎక్కడ ఇది అయితే
ఈ వన్ వీక్ లో వేస్తేనే పంటలు వచ్చినట్టు, లేకపోతే పంటలు ఖరాబ్ అయినట్టే.
పంటలు వస్తేనే అవుతుంది.
ఈ వారం రోజులలో యూరియా బస్తాలు దొరికితే పంటలు చేతికి వస్తాయి, లేకపోతే పంటలు పోయినట్టే.
పంటలు కాబట్టి ఏమైతే వేస్ట్ చేసిన రైతులంతా లాస్ లాస్ అవుతుంది.
ఇక ఇప్పటికే టైం దాటిపోయింది సార్. పదిహేను రోజుల ముందు వేయాల్సిన యూరియాలు ఇప్పటికి లేవు. ఈ వారం పది రోజులలో వేసుకుంటేనే రైతులకి ఏమన్నా పంటలు చేతికి వస్తాయి, లేకపోతే పోయినట్టే.
మరి దొరుకుతుంది అనుకుంటున్నారా?
ఏమో దొరుకుతుందో దొరకదు ఇక అయితే ఇక ఏం చేస్తావు, తిరిగే తిరగాలి వారం రోజులు.
సార్ మేము వారం రోజుల నుండి లైన్ కట్టుకుని ఉంటున్నాము. వారం రోజుల నుండి లైన్ కట్టుకుని ఉంటున్నాము. టోకెన్ ఇచ్చి టోకెన్ గిట్ట అట్లే జేబులో పెట్టుకుని ఉంటున్నాము. ఏం చేయాలి మరి? మా పరిస్థితి ఇట్లా ఉంది మరి రైతుల గురించి ఇంకేం చేయాలి మేము?
మరి ఎట్లా దొరుకుతుంది అంట అనుకుంటున్నారా లేదా?
ఇప్పుడు దొరుకుతుందో దొరకదో మాకేం తెలుస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం దాంట్లో ఉంది. ఇప్పుడు మనం మేమేం చేయగలం? మాకేం తెలియదు ఇప్పుడు. అది నేను వారం రోజులే ఖచ్చితంగా ఆదివారం సోమవారం నుండి మళ్ళీ రేపు సోమవారం వచ్చి ఈడికే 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 వస్తున్నాం.
ఎన్ని రోజుల నుంచి నిలబడతా ఉన్నారు? ఈ సెంటర్కి వస్తున్నా వేరే సెంటర్స్ కూడా వెళ్ళారు?
డైలీ డైలీ రావాలి పోవాలి, డైలీ రావాలి పోవాలి.
ఎన్ని ఎన్ని గంటలకు వస్తారు?
పొద్దుగాల ఏడు గంటలకు ఏడు గంటలకు వచ్చి ఒకటి రెండు అంతవరకు ఉంటున్నాం. ఏం లేదు.
ఎన్ని ఎన్ని స్లిప్పులు ఇస్తారు ఒక రోజుకి యావరేజ్గా?
ఫస్ట్ ఏమో మూడు రాసిరు, మూడు గిట్ట టోగదు ఇంకా దొరకలేదు సంచులు. ఇప్పుడు రెండే ఇస్తారంట.
ఇక్కడ మరికొంతమంది రైతులు ఉన్నారు, వీళ్ళని కూడా అడిగేస్తా. అన్న చెప్పన్నా, ఎక్కడ ఎంత ఎన్ని రోజులు నుంచి వెయిట్ చేస్తా ఉన్నారు?
ఏం చెప్పాలన్నా ఈ రెండు మూడు రోజులే వెయిట్ చేస్తున్నాము. ఇవాళ కూడా ఇస్తారు, ఇయ్యరు వాళ్ళు ఇచ్చేటట్టున్నారా?
మొత్తం నిలబడి ఖాళీ టోకన్లు ఇస్తారు అంతే.
ఇప్పుడు టోకెన్ ఇస్తే ఎన్ని రోజులకు వస్తుంది యూరియా?
ఏమో ఎన్ని రోజులకి ఇస్తారో అది బాధపడాలి ఇక. ఏ ఊరు పంపిస్తారు మళ్ళా, ఏ ఊరు వాళ్ళను. ఓట్లు వేయాలి, పని చేయాలి, ఓట్లు వేయాలి, పని చేయాలి. మా చెప్పు తీసుకొని మేమే ఓట్టుకోవాలి ఇక. ఇప్పుడు మా చెప్పు తీసుకోవాలి, మా చెప్పు తీసుకొని మేమే ఓట్టుకోవాలి ఇక. ఎవరికి ఎవరిని కొట్టొద్దు, మాది మేమే కొట్టుకోవాలి ఇక.
ఎందుకు ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది?
ఆ పరిస్థితి మాకు తెలుస్తుంది కదా. ఇప్పుడు మాది తీసుకొని మేమే కొట్టుకోవాలి ఇక, ఏమని చెప్పుకోవద్దు ఇక. దాని తర్వాత వాళ్ళకి తెలుస్తుంది.
ఇది ఓవరాల్ గా షాద్నగర్ పిఎస్ఎస్ కేంద్రం దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. రైతులంతా యూరియా కొరతకు సంబంధించి తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. వీలైతే మరికొందరు మంది రైతులను కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు ఏమంటారో చూద్దాం. వాళ్ళ ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు అనేది, ఒక్కొక్కరు మూడు రోజులు నాలుగు రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా కూడా వాళ్ళకు కావాల్సినంత యూరియా దొరకట్లేదని చెప్తా ఉన్నారు. ఒక్కో ఎకరానికి కనీసం ఆరు బస్తాల యూరియా అవసరం ఉంటే వీళ్ళు ఒక రోజు ఒక ఆధార్ కార్డు అంటే ఒక పర్సన్కు కేవలం రెండు బస్తాలు మాత్రం ఇస్తున్నారు. అది కూడా నాలుగు రోజులకు ఒకసారి, ఐదు రోజులకు ఒకసారి ఇస్తా అని అని చెప్తా ఉన్నారట. మరొకటి, ఇంకొన్ని రోజుల్లో సీజన్ అయిపోతుంది, అప్పుడు యూరియా వేసినా కూడా లాభం లేదు, ఈసారి పంటలు కూడా నష్టపోయే అవకాశం ఉందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి చూద్దాం ప్రభుత్వం యూరియా కొరతను తీర్చడానికి ఏ విధమైన చర్యలు తీసుకుంటుంది, రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సరిపోయినంత యూరియా సరఫరా చేస్తుందా ఈ పది రోజుల్లో అనేది ఇప్పుడు ఆసక్తిగా మారింది.